Mahabharat-20 ఇంద్రప్రస్థం గురించి తెలుసుకుందాం. పాంచాల స్వయంవర వార్తలు అంశాలు హస్తినాపురం చేరాయి. విదురుడు బాగా ఆనందించాడు. వెంటనే విదురుడు ధృతరాష్ట్రుడి వద్దకు వెళ్ళాడు. ఓ రాజా, మన కుటుంబానికి మరింత బలం చేకూరింది. ద్రుపదరాజు కుమార్తె మన కోడలైంది. మన తారాబలం బాగున్నది అన్నాడు. అంధుడైన ధృతరాష్ట్రుడు తన కుమారుడైన దుర్యోధనుడే ద్రౌపదిని గెలిచాడని అనుకున్నాడు. ధృతరాష్ట్రుడికి దుర్యోధనుడు అంటే అంత ప్రేమ. విదురుని ఉద్దేశించి ధృతరాష్ట్రుడు, నీవు చెప్పినట్లు నిజంగా మనకు మంచి కాలమే. వెంటనే వెళ్ళి నీవు ద్రౌపదిని తీసుకునిరా. ఆమెకు ఆనందం కలిగే విధంగా స్వాగతమిద్దాం అన్నాడు. ధృతరాష్ట్రుడి పొరపాటు భావనను సవరించే ఉద్దేశంతో విదురుడు, మంచివారైన పాండవులు బతికే ఉన్నారు. అర్జునుడు ద్రుపదరాజు కుమార్తెను స్వయంవరంలో గెలిచాడు. శాస్త్రసమ్మతంగా పాండవులు ఐదుగురు ద్రౌపదిని వివాహమాడారు. వారి తల్లి కుంతీదేవితో కూడా వారు సౌఖ్యంగా ద్రుపదుడి వద్ద ఉన్నారు అన్నాడు. విదురుడి మాటలతో ధృతరాష్ట్రుడి అభిప్రాయం దెబ్బతింది. పైకి మాత్రం అలా కనబడలేదు. బహు ఆనందం ఉట్టిపడినట్లు ధృతరాష్ట్రుడు విదురునితో, ఓయి విదురా, నీ మాటలు విని చాలా ఆనందించాను. ప్రేమస్పదులైన పాండవులు బతికి ఉన్నారా? వారు చనిపోయారేమో అని మనము విచారిస్తున్నాము. ఇప్పుడు నీవు తెచ్చిన వార్త నా ఆందోళనను మార్పింది. అయితే ద్రుపదుని కుమార్తె మన కోడలైంది. బాగుబాగు, చాలా మంచిది అన్నాడు. పాండవులపై దుర్యోధనుడి ఈర్ష్య, అసూయ, పగ రెట్టింపయ్యాయి. వారు లక్క ఇంటి నుంచి సజీవంగా వెళ్ళడం, ఒక సంవత్సరం పాటు ఎవరికీ తెలియకుండా ఉండటం, గొప్ప పరాక్రమవంతుడైన పాంచాల చక్రవర్తి బాంధవ్యంతో ఇప్పుడు మరింత బలంకారు బలం కలవారు కావడం దుర్యోధనుడికి మింగు మింగుడు పడడం లేదు. దుర్యోధనుడు, దుశ్శాసనుడు తన మేమా మేనమామ శకుని వద్దకు వెళ్ళారు. మామ, మన కార్యం చెడి నిస్సహాయులమయ్యాము. పురోచనుని నమ్మినందువల్ల మనం బాగా దగాపడ్డాము. మన శత్రువులైన పాండవులు మనకంటే తెలివైన వారు. వారికి అదృష్టం పట్టింది. ధృష్టద్యుమ్నుడు, శిఖండి కూడా వారి సహాయంతో సహాయులయ్యారు. మనం ఏమి చేయగలము అన్నాడు దుర్యోధనుడు ఎంతో విచారంతో. అప్పుడు దుర్యోధనుడు, కర్ణుడు కలిసి ధృతరాష్ట్రుడి వద్దకు వెళ్ళారు. తండ్రి, వారిపై ప్రయోగించిన మన కుట్ర పనిచేయలేదు. మన కుట్రయే అని వారు గ్రహించడం మరింత అపాయం కలిగించింది. వారిని ఇప్పుడే ఇక్కడే నాశనం చేయాలి, లేదా మనమే చావాలి అన్నాడు. అప్పుడు ధృతరాష్ట్రుడు భీష్మ ద్రోణులను రప్పించి మంతనాలు చేశాడు. పాండవులు బతికి ఉన్నారని, పాంచాలరాజు ద్రుపదుడు కుమార్తెను పెండ్లాడి వారిప్పుడు అక్కడే ఉన్నారని విని భీష్ముడు చాలా ఆనందించాడు. అప్పుడు అనుసరించాల్సిన వారి కార్య విషయమే ఆయనతో ప్రస్తావించారు. పాండవులను రప్పించి వారికి సగౌరవంగా అర్ధరాజ్యం ఇవ్వడమే ఇప్పుడు మనం చేయదగింది. రాజ్య ప్రజలు కూడా అలాగే పరిష్కరించాల్సిందిగా కోరుతున్నారు. మన కుటుంబ గౌరవం నిలుపుకోవడానికి ఇది ఒక్కటే మార్గం. వారణావత లక్క ఇంటి అగ్ని ప్రమాదం గురించి ప్రజలు దుర్యోధనుడికి ప్రతికూలంగా చెప్పుకుంటున్నారు. పాండవులను రప్పించి వారికి అర్ధరాజ్యం ఇస్తే ఇకపై నిందలు, అనుమానాలన్నీ మాసిపోతాయి. ఇదే నా ఆలోచన అని భీష్ముడు ప్రకటించాడు. ఇక ద్రోణుడు కూడా భీష్ముడు మాదిరే సలహా ఇచ్చాడు. మన దూతను పాండవుల వద్దకు పంపాలని, అతడి సమక్షంలోనే ఉభయులకు శాంతియుతంగా అనుకూలంగా కార్యం నెరవేరేటట్లు చెప్పాడు. ఈ సలహాకు కర్ణుడు ఉగ్రుడయ్యాడు.
కర్ణుడికి దుర్యోధనుడు అత్యంత ప్రియతముడు. రాజ్యభాగం పాండవులకు ఇవ్వాలని చెప్పడాన్ని ఆయన సహించలేకపోయాడు. కర్ణుడు ధృతరాష్ట్రుడితో ఇలా అన్నాడు. ధనము, గౌరవం మీ వద్ద గడించి ద్రోణుడు ఇలాంటి సలహాను ఎలా ఇస్తున్నాడో నాకు ఆశ్చర్యంగా ఉంది. రాజనేవాడు మంత్రులిచ్చే సలహాను జాగ్రత్తగా పరిశీలించి తర్వాతనే ఆయా సలహాలను ఒప్పుకోవడం లేదా నిరాకరించడం చేయాలి. కర్ణుడి మాటలతో ద్రోణుడు ఆగ్రహోదగ్రుడయ్యాడు. ఒయ్యి క్రూరుడా, రాజును చెడు మార్గం పట్టమని సలహా ఇస్తున్నావు. నేను భీష్ముడు చెప్పినది చే ధృతరాష్ట్రుడు చేయకపోతే అతి స్వల్పకాలమునే మీ కౌరవులందరూ రూపుమాపిపోతారు అన్నాడు. తర్వాత ధృతరాష్ట్రుడు విదురుడి అభిప్రాయాన్ని అడిగాడు. మన వంశపు పెద్దలైన భీష్ముడు, గురువైన ద్రోణుడు చెప్పిన సలహాలు సమంజసంగానూ నీతియుక్తంగానూ ఉన్నాయి. వాటిని తోసివేయ తగదు. దుర్యోధనుడు అతడి అన్నదమ్ములు నీకు ఎలాగో అలాగే పాండవులు కూడా నీ పిల్లలే. పాండవులను హింసించాలని నీకు సలహా ఇచ్చిన వారంతా నీ వంశ నిర్మూలనకు ప్రయత్నిస్తున్నారని గ్రహించు. ద్రుపదుడు, అతని కుమారులు, కృష్ణుడు, యాదవులందరూ పాండవులకు సహాయం చేస్తారు. వారిని యుద్ధంలో గెలవడం అసంభవం. కర్ణుడి సలహా తెలివి తక్కువది, పొరపాటు కూడా. పైగా మనం పాండవులను లక్క ఇంటిలో చంపదలిచామని దేశమంతా వదంతి ఉంది. పాండవులు సజీవులై ఉన్నారని విని వాళ్ళను రప్పించడానికి ఆ విధంగా వారిని సందర్శించాలని పట్టణ ప్రజలు, దేశ పౌరులు ఆరాటపడుతున్నారు. దుర్యోధనుడి మాటలు వినకు. కర్ణ, శకుని ఇద్దరి అనుభవం లేని అనుభవం లేని యువకులు. వారికి రాజనీతి తెలియదు. సలహాలు ఇవ్వడానికి పనికిరారు. భీష్ముడి సలహాను అనుసరించు అన్నాడు విదురుడు. చివరికి ధృతరాష్ట్రుడు పాండుపుత్రులకు అర్ధరాజ్యాన్ని ఇవ్వడానికి శాంతి ప్రతిష్టాపనకు నిశ్చయించాడు. పాండవులను తోడుకొని రమ్మని విదురుడిని పాంచాలకు పంపాడు. విదురుడు ద్రుపద పట్టణానికి రకరకాల రత్న వస్తువులు, విలువైన సామాగ్రితో వెళ్ళాడు. విదురుడు ద్రుపదుడికి తగిన మర్యాదనిచ్చాడు. ద్రుపదుడు నుంచి విదురుడు అలాంటి మర్యాదనే అందుకున్నాడు. ధృతరాష్ట్రుడి తరపున తాను వచ్చిన పని గురించి చెప్పాడు. విదురుడు ద్రుపదుడితో పాండవులను ద్రౌపదితో పాటు హస్తినాపురానికి పంపాలని విదురుడు కోరాడు. ధృతరాష్ట్రుడిని ద్రుపదు ద్రుపదుడు నమ్మడు. అది పాండవుల ఇష్టం, వారు తమ ఇష్ట ప్రకారం చేయవచ్చు అన్నాడు. ద్రుపదుడు విదురుడితో విదురుడు కుంతీదేవి దగ్గరికి వెళ్ళి ఆమె పాదాలకు నమస్కరించాడు. ఓ విచిత్ర వీర్యపుత్ర, నీవు నా కుమారులను రక్షించావు. కావున వారు నా బిడ్డలు. నేను నిన్ను వారు నీ బిడ్డలు. నిన్ను నేను నమ్ముతాను. నువ్వు ఎలా చేయమంటే అలా చేస్తాను అన్నది కుంతి. ఆమె కూడా ధృతరాష్ట్రుడు అంటే అపనమ్మకమే. నీ బిడ్డలు ఎన్నడూ ధనం కోసం రారు. వారు రాజ్యం పొంది గొప్ప కీర్తి సంపాదిస్తారు. రండి వెళ్దాము అనే విదురుడు అన్నాడు. చివరికి ద్రుపదుడు కూడా పాండవులు హస్తినాపురం వెళ్ళడానికి అనుమతి ఇచ్చాడు. పాండవులను, ద్రౌపదిని, కుంతిని తీసుకుని విదురుడు హస్తినాపురానికి బయలుదేరాడు. సంవత్సరాల తరబడి హస్తినాపురాన్ని విడిచి అనేక చోట్ల తిరిగి కష్టాలు అనుభవించి వచ్చిన పాండవులు హస్తినాపురం వస్తున్నారని తెలిసి వారికి స్వాగతం చెప్పారు పుర ప్రజలు. వీధులను చక్కగా పూలతో అలంకరించారు. అదివరకే నిర్ణయించిన మేరకు పాండవులకు అర్ధరాజ్యం ఇచ్చారు. యుధిష్ఠిరుడికి రాజ్యాభిషేకం చేశారు ధృతరాష్ట్రుడు.
ధృతరాష్ట్రుడు నూతన అభిషిక్తుడైన యుధిష్ఠిరుని ఆశీర్వదించాడు. తర్వాత వీడుకోలు పలికాడు. నా తమ్ముడైన పాండు ఈ రాజ్యాన్ని ఎంతో వృద్ధి చేశాడు. అతడి కీర్తిని నీవు నిలపాలి. నేనిచ్చే సలహాలను పాండు ఆనందంగా స్వీకరించేవాడు. అలాగే నీవు నన్ను ప్రేమించు. నా కుమారులు క్రూరులు, గర్విష్ఠులు. మీ ఉభయుల మధ్య రోషక్రోధాలు లేకుండా చేయడానికే ఇలా రాజ్య విభజన చేశాను. ఖాండవ ప్రస్థానానికి వెళ్ళు. అదే నీ రాజధాని నగరం. మన పూర్వులైన పురూరవుడు, నహుషుడు, యయాతి అక్కడి నుండే రాజ్యపాలన చేశారు. అదే మన పురాతన రాజధాని నగరం. ఆ పట్టణాన్ని మరలా నీవు ప్రసిద్ధికి తెచ్చి కీర్తి సంపాదించు అని ప్రేమతో ధృతరాష్ట్రుడు యుధిష్ఠిరుడికి చెప్పాడు. పాండవులు శిథిలమైన ఖాండవప్రస్థాన్ని నూతన నగరంగా తీర్చిదిద్దారు. కోటలు, పెద్ద పెద్ద భవంతులు కట్టించారు. పునర్నిర్మించిన ఆ నగరానికి ఇంద్రప్రస్థము అని పేరు పెట్టారు. ఆ పట్టణం అందంగా తీర్చిదిద్దబడి ధనధాన్య సంపత్తి పొంది ప్రపంచమంతా పేరు తెచ్చుకుంది. పాండవులు అక్కడ తల్లితోని భార్యతోనూ ధర్మ మార్గం తప్పకుండా ముప్పై ఆరు సంవత్సరాలు రాజ్యపాలన చేశారు. తర్వాత కథ ఏమైందో మిగతా తర్వాత వీడియోలో తెలుసుకుందాం.